హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. నేను మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు అంతా కూడా కొంచెం స్పెషల్ రెసిపీస్తో వీడియో అయితే ఉంటుందన్నమాట. అలాగే నర్సరీకి కూడా వెళ్ళాను, కొన్ని మొక్కలు తీసుకొచ్చాను. వీడియో ఎండింగ్లో దాన్ని కూడా చూపిస్తా. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. లైక్ చేసి చూడడం స్టార్ట్ చేసేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఈరోజు నేను తడిపిండి ముగ్గు వేస్తున్నా. ఈరోజు ఇది వేయాలనిపించింది. అయితే మనకు త్రీ టు ఫోర్ డేస్ వరకు ఉంటుంది కదా ఫ్రిడ్జ్లో. అయిపోయిన తర్వాత మళ్ళీ నేను రుబ్బుకున్నాను అనమాట ముందు రోజే. అయితే అప్పటికప్పుడు అంటే మనం ఇంకా మర్చిపోతాం కాబట్టి మనం ఏదైనా బ్యాటర్స్కి అలా నానబెట్టినప్పుడు ఈ ముగ్గు కూడా నానబెట్టేసుకుంటున్నా. ఇంకా వెంటనే రుబ్బి ఫ్రిడ్జ్లో వెంటనే పెట్టుకుంటున్నాను అనమాట. అలా అయితే ఇంకా మరుపు రావట్లేదు. ఇదిగోండి ముగ్గు అయితే ఇలా సింపుల్గా వేసుకున్నా. చిన్న చిన్ని ముగ్గులు చూపించమన్నారు కదా, అందుకని చుక్కలు అవి లేకుండా ఇవి ఈజీగా వేసుకోవచ్చు అని చెప్పి ఈరోజైతే ఇది వేసుకున్నా అనమాట. తడిపిండి ముగ్గుకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎవరైనా చూడకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, యూజ్ అయితే చెక్అవుట్ చేయండి. ఇదిగోండి ఇంకా వంటకు వచ్చేసాను అనమాట. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లో అన్నీ అయిపోయాయి. కిచెన్ అది అంతా నీట్గా ఉండింది. ఇంకా నాన్ వెజ్ రెసిపీస్ అనమాట. సండే అంటే ఉంటాయి కదా. అయితే ఎప్పుడు లాగా కర్రీస్ ఫ్రైస్ కాకుండా ఈరోజు చికెన్ పకోడీ చేద్దాం అనుకున్నా. అందుకని స్కిన్లెస్ తీసుకురమ్మన్నా అనమాట. ఇదిగోండి చికెన్ నీట్గా కడిగేసి అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం జీలకర్ర పొడి ఇవన్నీ వేసుకుంటున్నా. ధన్ గరం మసాలా వచ్చేస్తే కొంచెం తక్కువ, ఎందుకంటే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, అది చాలా ఘాటుగా ఉంటుంది, అది కొంచెం వేసుకున్నా. అలాగే ఒక నిమ్మకాయ మొత్తం పిండేశాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కాసంత ఆయిల్ ఇవన్నీ వేసి ఒక్కసారి అలా బాగా కలిపేసేయాలి. ముక్కకి మసాలా, ఉప్పు, కారం అంతా చక్కగా పట్టాలంటే చేత్తో కలపాల్సిందే, మనం స్పూన్తో అలా కలిపితే బాగుండదండి. అలాగే ఇందులో కొంచెం ఎక్కువ క్వాంటిటీ కాబట్టి చికెన్ అనేది నేను బియ్యపిండి ఒక దగ్గర దగ్గర వన్ కప్ వరకు వేసేసుకున్నా. దీనివల్ల ఏంటంటే మనకు క్రిస్పీగా వస్తుందన్నమాట పకోడీ అయితే. ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ మనకు ఆ పిండి అంతా కూడా ముక్కకు పట్టేలాగా కలిపేసుకుంటున్నా. ఒకవేళ బియ్యం పిండి కొంచెము కావాలంటే కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర కార్న్ఫ్లోర్ లేదు, అందుకని బియ్యం పిండితో అలా కలిపి పక్కన పెట్టేసా. ఇంకా రైస్లోకి వచ్చేస్తే నేను ఎగ్ పులుసు పెడుతున్నాను. ఎగ్స్ అవి బాయిల్ చేసేసి పల్లీలు, నువ్వులు, ధనియాలు, అలాగే జీలకర్ర, మెంతులు అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నా. చింతపండు కూడా నానబెట్టేశాను. ఇక్కడ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి అందులో ఒక రెండు మూడు ఆనియన్స్, అలాగే ఒక రెండు మూడు టమాటాలు కట్ చేసి జస్ట్ అలా ఫ్రై చేస్తున్నా. ఇది మరీ కలర్ మారిపోయి డార్క్ అయిపోయేంతలా కాకుండా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే చాలన్నమాట. ఇదిగోండి నా ఇవి వేయించుకున్నవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫస్ట్ దీన్ని అంతా ఒకసారి గ్రైండ్ చేస్తాను. తర్వాత మళ్ళీ ఇందులో రెండు లవంగాలు, ఇలాచీ, కొంచెం షాయి జీరా అవన్నీ వేసేసి నానబెట్టిన చింతపండు, అలాగే టమాటా, ఉల్లిపాయ వేయించాను కదా, అదంతా వేసుకొని టేస్ట్కి సరిపడా ఇంకా ఉప్పు కారం కూడా ఇందులో వేసేసుకుంటాను. దీన్ని మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసేసి మసాలా లాగా మిక్సీ పట్టేసుకుంటే ఇంకా మనకు కర్రీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్మోస్ట్ చేపల పులుసు కూడా ఇలాగే చేస్తాను, కాకపోతే టమాటా అది మగ్గించను, కొంచెం డిఫరెంట్ ఉంటుంది ఆ రెసిపీ. అటువైపునేమో పాయసం చేస్తున్నాను అనమాట, సేమియా పాయసము. కొంచెం సండే అంటే స్పెషల్స్ ఉండాలి కదా, అందులో మా వారు ఆఫీస్కి వెళ్ళి ఉన్నారు. మార్నింగే ఇవన్నీ తెచ్చి వెళ్ళారనమాట. నేను ఇంకా రెసిపీస్ అనేవి స్టార్ట్ చేశాను. లంచ్కి వస్తానన్నారు కాబట్టి ఇంకా చాలా బిజీగా ఉంటున్నారు కదా, సండే కూడా వచ్చే వరకు ఇవన్నీ చేసి వెయిట్ చేస్తామన్నమాట అందరం కూడా. ఎగ్స్ ఏమో అటువైపున ఫ్రై చేస్తున్నా. కొంచెం ఆయిల్లో ఉప్పు కారము పసుపు వేస్తే అవి అలా మంచిగా ఫ్రై అయిపోతాయి, మాడిపోకుండా చేసుకోవాలి అది. ఇటువైపున మసాలా కోసం ఒక కడాయి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగిన తర్వాత కొంచెం పుదీనా వేసుకొని ఇంకా మసాలా అంతా వేసి కలిపేసాను. ఒక రెండు నిమిషాల తర్వాత ఆ మిక్సీ జార్లోనే వాటర్ వేసేసి కలిపి ఇంకా అందులో వేసుకొని బాగా మగ్గించాలన్నమాట, కొంచెం ఆయిల్ తేలేంత వరకు. ఇంకా పులుసు మరిగిపోయిన తర్వాత వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇందులో వేసేసుకొని ఇప్పుడేం పెద్దగా ఇంకా ఉడికించాల్సిన పని లేదు. ఫైనల్గా లైట్ గరం మసాలా వేసేసుకొని కొత్తిమీర వేసేస్తామంటే ఇంకా ఎగ్ పులుసు కూడా రెడీ అయిపోతుంది. సండే రోజు వంటలు ఎలా ఉంటాయంటే రెండు పూటలకు సరిపడా చేసేస్తానండి. మళ్ళీ మళ్ళీ ఇంకా నైట్ టైం పనులు అనేవి పెట్టుకోను, ఎందుకంటే ఫ్యామిలీ టైం స్పెండ్ చేయాలి కదా, వీక్ అంతా వెయిట్ చేస్తాం కదా, పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ అందరూ ఇంట్లో ఉంటారు కాబట్టి. సో అలా ఇంకా కర్రీస్ అవి అన్నీ అయిపోయాయి. రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను ఇవాళ, ఇక్కడ బిజీగా ఉంది కదా అందుకు. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టాను కదా, ఇంకా పకోడీలాగా వేసేసుకోవడమే. కొంచెం దగ్గరగా కాకుండా విడివిడిగా వేసుకుంటే ముక్క చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. అది కాక మంట కూడా మరీ హైలో కాకుండా లైట్ మీడియంలో పెట్టుకొని ఒకటికొకటి టచ్ అవ్వకుండా ఇలా వేసేసుకోవడమే. కొంచెం టైం పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. నేను మర్చిపోయాను చెప్పడము, కలిపేటప్పుడే కొంచెం లైట్ ఫుడ్ కలర్ యాడ్ చేశానండి, కొంచెం ఆరెంజ్ కలర్, చాలా తక్కువ, జస్ట్ పించ్ అంతే. దానివల్ల ఏంటంటే మంచి కలర్ వస్తుంది, వీళ్ళకి కూడా రెస్టారెంట్లో తిన్న ఫీలింగ్ వస్తుందని చెప్పి అలా వేసాను అనమాట. ఎక్కువగా యూజ్ చేయనులేండి ఫుడ్ కలర్ అనేది, బాగా క్రిస్పీగా వస్తాయి బియ్యపిండి వేసాం కాబట్టి. ఇలా అన్ని పీసెస్ అన్నీ ఫ్రై చేసేసి ఇంకా లాస్ట్లో మళ్ళీ మిగిలింది కూడా వేసుకున్నాను. కొన్ని పీసెస్ మాత్రం అంత తినలేం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఫైనల్గా కొంచెం పచ్చిమిర్చి కరివేపాకు అది కూడా ఫ్రై చేసేసి ఇక్కడ యాడ్ చేశాను అనమాట. సండే స్పెషల్స్ అయితే ఇవన్నీ ఇవాళ. ఇంకా పాయసము, చికెన్ పకోడీ, అలాగే ఎగ్ పులుసు పెట్టాను. సింపుల్ వంటలు, కొంచెం డిఫరెంట్గా బాగా అనిపించింది సండే. ఇంకా అన్నీ కూడా డిష్ అవుట్ చేసేసి లంచ్ చేసేసాము. లంచ్ ఆఫ్టర్ మళ్ళీ నేను ఒక్కసారి ఇలా స్టవ్ అనేది క్లీనింగ్ పెట్టుకున్నా. ఇంకేం పెద్ద వంటలేమీ ఉండవు. ఇంక ఈరోజు టీ కూడా ఏం తాగలేదు ఈవినింగ్, ఆ పాయసమే తినేసారనమాట, లంచ్ టైంలో తినలేదు. ఇదిగోండి, ఇలాంటి వంటలు చేసినప్పుడు ఏంటంటే వెంటనే వంట అయిపోగానే క్లీన్ చేయడానికి ఉండదు. ఎందుకంటే హీట్ ఉంటుంది కదా స్టవ్ అనేది అంతా కూడా, వెంటనే చేయకుండా కొంచెం కూల్ అయిన తర్వాత చేస్తాను. ఈ ఆయిల్ మరకలు ఇవన్నీ ఒకసారి టిష్యూతో క్లీన్ చేసేసి మళ్ళీ ఒక్కసారి లిక్విడ్ అది చల్లేసి మళ్ళీ వైప్ చేసేస్తాను అనమాట. ఇంకా స్టవ్ కడగడం అది పెట్టలేదు, ఏమో ఒకవేళ నైట్కి జొన్న రొట్టె అడుగుతారేమో అని చెప్పి కడగలేదనమాట. మళ్ళీ రొట్టె చేసిన తర్వాత నైట్ ఒకేసారి కడుగుదామని. సో ఇలా ఇవాళ ఫ్యామిలీతో స్పెండ్ చేసామన్నమాట. ఇంకా అందరూ కూడా పడుకున్నారు. నేనేమో కొన్ని వెజిటబుల్స్ అవి తెచ్చారు మా వారు వచ్చేటప్పుడు, వాటిని ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంటున్నా. అన్నీ కూడా ఒకసారి సెట్ చేసుకున్నామంటే మనకి వీక్ అంతా సరిపోతాయి కదా వెజిటబుల్స్ అనేవి. ఈ మధ్య ఏంటంటే మండే కానీ థర్స్డే కానీ పెట్టే మార్కెట్కి అసలు వెళ్ళట్లేదండి, వర్షం పడుతుంది. అది కాక మా వారు కూడా లేట్గా వస్తున్నారు ఆఫీస్ నుండి, అందుకని వీలు పడట్లేదని చెప్పేసి ఇంకా తానే వచ్చేటప్పుడు తీసుకొచ్చారనమాట రైతు బజార్లో. అన్నీ కూడా ఇంకెక్కడివక్కడ సర్దుకుంటే మళ్ళీ నెక్స్ట్ స్కూల్స్ అవి ఉంటాయి కదా, అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు వెతుక్కోవాల్సింది. అలాగే ఇంకా గోరుచిక్కుళ్ళు కానీ వలిచి పెట్టుకోవడము, ఇలాంటి మునక్కాయలు ఇవన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకున్నామంటే వంటలు చాలా ఫాస్ట్గా అయిపోతాయి నెక్స్ట్ డేకి. మరీ టోటల్గా తీయట్లేను మునక్కాయకి అంత పీలు కూడా, లైట్గా అలా పీసెస్ వేసేటప్పుడు వచ్చేదంతా తీసి ఇంకా అన్నీ ఇలా బాక్సెస్కి మూతలు అవి పెట్టేసి పెట్టేసుకోవడమే. పువ్వులు కూడా తీసుకొస్తారనమాట. మళ్ళీ నేను మార్కెట్కి నేను వెళ్ళినప్పుడు కొంచెం ఎక్కువ తీసుకొస్తా, ఈయన తెచ్చినవన్నీ అప్పటికప్పుడు అలా ఆర్గనైజ్ చేసుకున్నాను. టమాటాలు కానీ వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్ కానీ అన్నీ ఇలా స్టోర్ చేసుకుంటే ఏంటంటే మనకి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా ఇవైతే తెలుసు కదా మీకు, ఫ్లిప్కార్ట్లో నుంచి తెప్పించాను ఆర్గనైజర్స్, చాలా హెల్ప్ అవుతున్నాయండి అవైతే. అసలు ఎంత నీట్గా భలేగా అనిపిస్తున్నాయి. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి నేను మళ్ళీ పైకి వెళ్తున్నాను. ఇంకా తెలుసు కదా డైలీ వెళ్తాను పైకి, మొక్కలు ఎలా ఉన్నాయి, వాటర్ పెట్టాలా. ఇప్పుడు అది కాక వర్షం కూడా పడుతుంది అప్పుడప్పుడు కాబట్టి దాన్ని చూసుకొని వాటర్ అనేవి ఇస్తూ ఉంటాను. ముగ్గు చూసారు కదా, తడిపిండి ముగ్గు ఆరిపోయిన తర్వాత చాలా తెల్లగా కనపడుతుంది అందంగా. ఇంకా పువ్వులు అయితే బాగా వస్తున్నాయండి ఇప్పుడు. మనం వేసే ఎరువులు మట్టి వల్ల కూడా బాగా వస్తాయి. అది కాక ఈసారి తెచ్చిన ప్లాంట్స్ అన్నీ కూడా సక్సెస్ అనమాట. లాస్ట్ టైం స సమ్మర్లో అసలు కొనిపోయాయి కదా, మల్లెలు కూడా చాలా బాగా వస్తున్నాయి. వీటితో పాటు ఈవినింగ్ మేము కొంచెం నర్సరీకి కూడా వెళ్ళున్నామండి. అయితే నర్సరీలో కొన్ని మొక్కలు తీసుకోవాలని ముందే అనుకున్నాను.
కొంచెం ఇండోర్ ప్లాంట్స్కే ప్రిఫర్ చేశానులేండి ఈసారి. పైన అయితే బాగానే ఉన్నాయి కదా. ఈ ప్లాంట్ అయితే తీసుకు ఇవి రెండు తీసుకున్నాను. మళ్ళీ బిల్ వేసేటప్పుడు మర్చిపోయి అక్కడే పెట్టేసి వచ్చేసాను. అంటే బిల్ ఏం కట్టలేదు, అసలు వాళ్ళు తేవడం మర్చిపోయారనమాట. చాలామంది ఉంటారు కదా, సండే అంటే చాలామంది వస్తారు, ఇంకా వాళ్ళు కూడా కొంచెం మిస్ అయిపోయారనమాట. ఇదేమో కాగడ మల్లె చూపిస్తాను, అది తీసుకున్నాను నేను. ఏం తీసుకున్నానో చూపిస్తాను అన్నాను కదా లాస్ట్లో. చాలా పెద్ద నర్సరీ అండి ఇది. ఈ మొక్క ఉంటుంది, ఇది ఉండదు అనేది ఉండదు అసలు. వెజిటబుల్స్ కానీ, మొక్కలు, పూల మొక్కలు కానీ, షో పీసెస్ కానీ, అలాగే మంచి మంచి తొట్లు, మనము స్టాండ్స్ మొక్కలకు పెట్టేవి అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. నాకు ఇది భలే నచ్చింది. ఇది ఈ డిఫరెంట్గా ఉన్నాయి వీటి ఆకులు అనేవి. టూ షేడ్స్లో వచ్చి ఫ్లవర్స్ వచ్చాయి. బోగన్ విల్లాస్ అంటారు కదా అది. ఇంకా రోజెస్ కూడా చాలా టైప్స్ ఉన్నాయండి. ఫార్టీ రూపీస్ నుంచి వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ఉంటుంది. బాగున్నాయి కొన్ని. ఇది చూడండి డల్గా ఎలా ఉందో ఫ్లవరు. ఇది రావడమే ఇలా వస్తుంటుందంట టూ షేడ్స్లో. ఇంకా మొత్తానికి ఇవన్నీ తీసేసుకొని వెంటనే వచ్చేసాము. చినుకులు పడుతున్నాయి అన్నమాట. ఆ చినుకులు పడే హడావిడిలోనే ఆ మొక్కలు కూడా మర్చిపోయాను నేను. ఇంకా ఏమేమో తీసుకోవాలనుకున్నాను కానీ ఇంకా కొన్ని అయితే తెచ్చుకున్నాను. ఇదిగోండి చెప్పాను కదా కాగడ మల్లె టైప్లో ఉంటుంది అని. ఇది మొగ్గలు ఎలా ఉంటాయంటే కొంచెం ఎరుపు రంగులో ఉంటాయి. ఫ్లవర్స్ కూడా చాలా వస్తాయండి ఒక కొమ్మకి. అందుకని లాస్ట్ టైం తెచ్చుకుంది పోయిందని ఇది మళ్ళీ కావాలని తెచ్చుకున్నా. ఇది ప్రైస్ కూడా ఎయిటీ రూపీస్ సిక్స్టీ రూపీస్ తీసుకున్నారు. హెల్దీగా ఉంది. మనం ఎప్పుడే కానీ మొక్కలు తీసుకునేటప్పుడు అది హెల్దీగా ఉందా లేదా చూసి తీసుకోవాలి. ఏమంటే తెచ్చి మనం పెట్టేసుకున్న తర్వాత అది చనిపోయిన తర్వాత బాధపడాలి కదా, మనీ పెట్టి తెచ్చుకుంటాం కాబట్టి చూసి తెచ్చుకోవాలి. ఇది ప్లాంట్ వచ్చేసి నేను ఆన్లైన్లో చెక్ చేశానండి. ఎయిటీ రూపీసో నైంటీ రూపీసో ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చాడనమాట అతను. ఇండోర్ ప్లాంట్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. వాటరింగ్ కూడా డైలీ ఇవ్వాల్సిందే ఉండదు. వీటికి పెద్ద మెయింటెనెన్స్ ఉండదు. మెయిన్లీ చక్కగా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. బాగుంటుందని చెప్పి ఇది ఒకటి తీసుకొచ్చా. ఇది పెద్దగా ఏం పెరగదు, జస్ట్ అలా ఉంటుంది అంతే. లుకింగ్ వైజ్ న్యాచురల్గా బాగుంటుంది. ఇంకా తర్వాత చామంతుల్లో ఎల్లో కలర్ తెచ్చుకోవాలనుకున్నాను కానీ అన్నీ అయిపోయాయంట. ఇది ఒకటి పర్పుల్ చామంతి కనపడింది, తీసుకొచ్చేసా. మన దగ్గర ఆల్రెడీ ఎల్లో ఉంది కదా, పర్పుల్ ఒకటి తీసుకొచ్చాను. చాలా హెల్దీ ఉన్నాయి మొక్కలు కూడా, చూసి మరీ తెచ్చుకున్నాను. అయితే ఈ వర్షాకాలంలో ఏంటంటే పురుగులు అవి ఉంటాయి, ఆకు తినే పురుగులు అవి కొంచెం అవి చూసుకోవాలి మనం తెచ్చామా లేదా అన్నట్టుగా కాకుండా. ఇంకా ఇంతే. ఇదేమో వాటర్ లిల్లీ అంటారు కదా, అదొకటి తెచ్చాను. ఇది ఏ కలర్ నాకు తెలీదు బట్ తీసుకొచ్చాను. అది ట్వంటీ ఆర్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇచ్చాడు. ఇదేమో టేబుల్ రోజు ఎల్లో కలర్ అనమాట. మన దగ్గర పింక్ ఉంది కదా, అందుకని ఎల్లో ఒకటి తీసుకొచ్చాను. ఇదన్నీ కొంచెం మంచిగా పాట్లో సాయిల్ మిక్స్ అంతా కలిపి మంచిగా పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెసెంట్ ఊరికి ఏం తెచ్చాను చూపిస్తున్నాను అంతే. ఇదేమో ధలియా అంటారు కదా, ఆ ఫ్లవర్స్ మన దగ్గర టూ are three types ఉండే లాస్ట్ టైం కలర్స్.
ఇదొకటి. అలాగే షో కలర్లో వచ్చి మనకి మళ్ళీ వైట్ వస్తుంది మిడిల్లో, అదొకటి. ఇంకొకటి ఒక త్రీ కలర్స్ ఉండేనండి ప్లాంట్స్ అయితే. ఈసారి వాళ్ళని అడిగితే ఇది ఒక్కటే ఉంది వాళ్ళ దగ్గర. అసలు ఇప్పుడు ఇంకా సీజన్ లేదు, తెస్తామమ్మా నెక్స్ట్ మంత్ అన్నారనమాట. అప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాను. సో ఇవండి నేను నర్సరీ నుంచి తెచ్చుకున్న ప్లాంట్స్. అండ్ సండే అంతా కూడా మేము ఇలా స్పెండ్ చేసామన్నమాట. మంచి రెసిపీస్తో ఇవాళ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పండి. ఈ చిన్ని వ్లాగ్ అనేది ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching.